నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన పటేల్ రమేష్ రెడ్డికి మళ్లీ Congress హ్యాండ్ ఇచ్చింది. నల్గొండ పార్లమెంట్ సీట్పై ఆశలు పెట్టుకున్న పటేల్కు నిరాశే ఎదురైంది. నల్గొండ ఎంపీ అభ్యర్థిగా Congress సీనియర్ నేత జానారెడ్డి తనయుడు రఘువీరారెడ్డి పేరును అధిష్టానం ఖరారు చేసింది. దీంతో రమేష్ రెడ్డి పార్టీ మారతారనే ఊహాగానాలు అయితే ఊపందుకున్నాయి. రమేష్ రెడ్డి బీజేపీలో చేరనున్నారనే ప్రచారం మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల్లో Congress నుంచి సూర్యాపేట్ ఎమ్మెల్యేగా టికెట్ ఆశించారు పటేల్ రమేష్ రెడ్డి. అయితే రామిరెడ్డి దామోదర్ రెడ్డికి హైకమాండ్ టికెట్ ఇచ్చింది. తీవ్ర మనస్తాపానికి గురైన పటేల్ రమేష్ రెడ్డి కంటతడి కూడా పెట్టుకున్నారు. ఫార్వర్డ్ బ్లాక్ తరపున నామినేషన్ వేసి ప్రచారానికి కూడా వెళ్లారు. దీంతో రంగంలోకి దిగిన Congress పెద్దలు దూతగా మల్లురవిని పంపించి బుజ్జగించేశారు. ఆ సమయంలో పటేల్ వర్గీయులు మల్లురవుపై దాడి చేసినంత పని చేశారు. నల్గొండ పార్లమెంట్ ఇస్తామనే లిఖితపూర్వక హామీతో పటేల్ రమేష్ రెడ్డి నామినేషన్ విత్డ్రా చేసుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో దామోదర్ రెడ్డికి రమేష్ రెడ్డి సపోర్ట్ చేసినా సూర్యాపేటలో Congress గెలవలేకపోయింది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు నల్గొండ ఎంపీ టికెట్ జానారెడ్డి తనయుడికి ఇవ్వడంతో రమేష్ రెడ్డి తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. గతంలో ఎమ్మెల్సీ ఇస్తామని హామీ ఇచ్చిన పటేల్ రమేష్ రెడ్డి తిరస్కరించారు. ఇప్పుడు ఉమ్మడి నల్గొండ నుంచి భువనగిరి సీటు పెండింగ్లో ఉంది. అయితే అక్కడి నుంచి కూడా పెద్ద ఎత్తున ఆశావాహులు ఉన్నారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూతురు శ్రీనిధి రెడ్డి, ఆయన అన్న కుమారుడు కోమటిరెడ్డి పవన్ కుమార్ రెడ్డి భువనగిరి ఎంపీ టికెట్ కోసం పోటీ పడుతున్నారు. దీంతో పటేల్ రెడ్డి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. తన సహచరులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలతో చర్చించి బీజేపీలో చేరేందుకు ఆయన సిద్ధమవుతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. నల్గొండ జిల్లాలో బలహీనంగా ఉన్న బీజేపీ ఇప్పటికే BRS నేతలకు గాలం వేస్తుంది. హుజూర్ నగర్ BRS ఎమ్మెల్యే సైదిరెడ్డికి టికెట్ ఇస్తామనే హామీతో ఆయనతో సంప్రదింపులు జరుపుతున్నారని అంటున్నారు. ఇప్పుడు సడన్ గా పటేల్ రమేష్ రెడ్డికి Congress టికెట్ ఇవ్వకపోవడంతో బీజేపీ నేతలు ఆయనతో టచ్లోకి వెళ్లారని తెలిసింది. పటేల్ను పార్టీలో చేర్చుకుంటే బలం పెరుగుతుందని రాష్ట్ర బీజేపీ నేతలు ఇప్పటికే ఢిల్లీ పెద్దలకు సమాచారం అందజేశారట. అందుకు బీజేపీ అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటున్నారు. ఒకవేళ రమేష్ రెడ్డి బీజేపీలో చేరితే నల్గొండ ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. కానీ రేవంత్ రెడ్డి తన సన్నిహితుణ్ణి అంత ఈజీగా వదిలేసుకుంటారా? రమేష్ రెడ్డికి టికెట్ కేటాయించకపోవడంపై ఇప్పటికే రాష్ట్ర Congress పార్టీలో చర్చ జరుగుతుంది. ఆయనకు కేబినెట్ స్థాయిలో ఏదైనా నామినేటెడ్ పోస్టు కేటాయిస్తారని అంటున్నారు. అయితే ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీకే పటేల్ మొగ్గు చూపుతున్నారు. ఇలాంటి సమయంలో భువనగిరి నుంచి కూడా పటేల్ పేరు పరిశీలిస్తున్నారని అంటున్నారు. అయితే నల్గొండ, భువనగిరి రెండు ఎంపీ స్థానాలు కోమటిరెడ్డి చేతిలో ఉంటాయి. ఇప్పటికే నల్గొండను జానాకు వదిలేసినందున భువనగిరిని కోమటిరెడ్డి వదులుకునే అవకాశం ఉండదంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో Congress పటేల్కు ఎలాంటి హామీ ఇస్తుంది? ఆయన Congress లోనే కొనసాగుతారా, లేక బీజేపీ ఎంపీ ఆఫర్ను స్వీకరించి కాషాయ తీర్థం పుచ్చుకుంటారా అనేది వేచి చూడాల్సింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అప్పటి వరకు మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని interesting Telangana, Andhra political updates కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.